నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలు ఉన్నను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టమొచ్చినా, ఆశలు అణగారినా, ఎన్ని బాధలు ఉన్నను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టము వచ్చినా, నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. చూడండి, ఆయన మాట చాలంట. ఆయన ఏమంటాడు? కుమారుడా, నేను నిన్ను దీవిస్తాను, నువ్వు ఏం చేయాలా? నా మాట విను, నా మాట వింటే నేను నిన్ను దీవిస్తాను అని అంట. కాబట్టి నీ చూపు చాలంటే మనం ఇప్పుడు ఒక ప్రశ్నలో బయలుదేరి పోతూ ఉంటాము. పోతూ ఉంటే ఏదన్నా ఒక వస్తువు కనబడతానంటే దాన్ని కావాలన్నప్పుడు ఏం చేస్తాము? కళ్ళు పెట్టి చూస్తాము, కళ్ళనే చూస్తాము. కానీ ఆ కళ్ళలో చూసినప్పుడు ఆ వస్తువు యొక్క విలువ అన్నీ మనకు కనబడుతుంది. ఇప్పుడు రోడ్లో పోతూ ఉంటే ఒక పెద్ద శారీ కనబడుతుంది అనుకో, నా కళ్ళకి అబ్బో శారీ భలే బాగుండదు, దాంట్లో పువ్వులు ఉండదు, అరే మరి కొంగు కూడా బాగుండదు, అయ్యా ఏదో తీసుకుంటే బాగుంది, ఎంత రేట్ అని. అదేవిధంగా దేవుడికి మనం చూస్తారంట. అరే నేను ఈ అమ్మాయిని చూసినాను కదా, ఈ అమ్మాయి ఎట్టుంది, హృదయము దేవుని నా పక్క తిరిగి ఉండదా, లేకపోతే ఆ బిడ్డకి ఏం సమస్య ఉంది, ఆ బిడ్డకి ఏ తలంపు ఉంది, ఈ తల్లి వచ్చి నా ప్రభా నాకు ఈ సమస్య ఉంది ప్రభా అన్నప్పుడు ఆ తల్లికి ఏ విధమైనటువంటి వాంఛ ఉందో, ఏ విధమైన హృదయం నుంచి ఆయన ఏం చేస్తాడో చూస్తాడన్నమాట. అంటే నీ తోడు చాలే అంటే, నీ తోడు అంటే ఇప్పుడు మనం ఎక్కడికన్నా బయలుదేరి పోవాలంటే ఒంటరికి పోము. అయ్యా నాకు ఒక తోడు ఉంటే అమ్మ రామా తోడుగా పోతామంటుంది. అదేవిధంగా ఆయన తోడు ఉంటే మనకి ఏ సమస్య లేదు. ఆయన తోడు ఉంటే మనకు ఎట్టుంటుంది? ఆయన మనకు తోడు ఉన్నప్పుడు మనకు భయము నయం ఏముండదు, ఏ సమస్య అయినా తీరిపోతుంది. నీ నీడ చాలే అంట. అయ్యా ఇది నీడ ఎందుకు?
నీడ మట్టుకే ఉంటే చాలా. ఆయన నీడంటే ఆయనకి, ఆయన మనతో ఉండి, నీడంటే మన నీడ అక్కడ పడుతుంది, ఆయన నీడ అప్పుడు మనం కలిసిపోయినాం. మనం నీడ నీడ కలిసింది కాబట్టి ఇప్పుడు మన ఎంతవరకు నీడ ఉంటుంది? ఎండ ఉంటేనే నీడ ఉంటుంది, లేకపోతే ఉండదు. కాబట్టి దేవుడు ఆ విధంగా మనకు ఇది చేస్తాడు. కాబట్టి బ్రతుకు నావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, బ్రతుకు నావ పగిలినా, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానయ్యా.
నీ మాట చాలు యేసయ్యా.
నీకు ఇలలో ఏదియో అసాధ్యము, నీదు కృపతో మాకేదియో కాదిల సమానము. నీకు ఇలలో ఏదియో లేదు అసాధ్యము, నీదు కృపతో మాకేదియో కాదిల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మనము ఈ పాట పాడినామని కాదు, ఎందుకు మనము యేసయ్య వస్తే చాలనేదంటే, ఆయన ఈ లోకానికి రాబోతాడు. వచ్చి ఏం చేస్తాడు? ఆయన కన్య గర్భంలో పుట్టి మన కొరకు ఆయన మన పాపాలు కడిగి వేయబోతాడు, తుడిచివేసి మనల్ని పరలోక కాబట్టి యేసు ప్రభులో క్రిస్మస్ అనేది అది. ఎట్ట పుట్టినాడు ఆయన? కన్యక గర్భమందు పుట్టినాడు. కన్యక గర్భమందు పుట్టి ఆయనకు పాపం మనలాగా ఇప్పుడు మనం కనేయడానికి ఎక్కడ హాస్పిటల్కి పోతాం, మనకు ఒక బెడ్, బిడ్డకు ఒక బెడ్. అంటే బిడ్డ మంచి ఉయ్యాల బెడ్ రెడీగా చేసి పెట్టుకుంటాం. బిడ్డని కంటనే దాంట్లో వేసి ఊపుతాం బాగా అని. కానీ ఇక్కడ పాపం యేసు ప్రభు పుట్టేటప్పుడు పశువులు ఉండే గోడ ఉంది, ఇంకెక్కడితో పశువులు ఉంటారు. పశువులు ఎక్కడ పండబెడతారు? పశువుల పాల ఒక చిన్న పశువులు నీళ్లు తాగే తొట్టిలో బట్టలంతా వేసి పరుండబెడతారు. చూసినావా? కాబట్టి దేవుడు ఆ విధంగా అక్కడ వచ్చినాడంటే ఆయన ఎంత తగ్గించుకున్నాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలా? దేవుని దగ్గర వచ్చి తగ్గించుకోవాలా. ప్రభువా, నేను పాపినయ్యా, దౌర్భాగ్యునయ్యా, దుష్టునయ్యా, దుర్మార్గుని మనం ఏం చేయాలా? ఆ విధంగా ప్రార్థన చేసుకుంటే దేవుడు మన గొప్ప కార్యం చేస్తాడు. దేవుని యొక్క కృప నింపబడుతుంది, దేవుని యొక్క నీడ. కాబట్టి యేసు ప్రభువు వారు ఆ విధంగా వచ్చి మనల్ని ఆదరించి, కనికరించి, కటాక్ష స్థిరపరుస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చూసినావా? ఇది మనకు ఈరోజు మనకు వాక్యాన్ని కూడా మనం చూసుకోవాలి.
క్రిస్మస్
వాక్యం అనేది ఏమంటే